2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ తరువాత జరిగినటువంటి ఏ బై ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని లాగేసుకుంటూనే జరుగుతూ వస్తుంది. ముఖ్యంగా ఈరోజు కడపలో మేయర్ పదవిని కూడా అలాగే కార్పొరేటర్లను మభ్యపెట్టి లాక్కోవాలని ప్రయత్నించినప్పటికీ మేయర్ సీటును మాత్రం దక్కించుకోలేకపోయింది. వైస్సార్సీపీ పార్టీ వారి సీటును, మేయర్ పదవిని, పీఠాన్ని నిలబెట్టుకున్నారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సస్పెండ్ చేయించినటువంటి పాత మేయర్ పాకా సురేష్ తిరిగి మరలా మేయర్గా ఎన్నికయ్యారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ పన్నినటువంటి ఎన్ని పన్నాగాలు కూడా ఈ మేయర్ ఎన్నికల్లో చెల్లలేదు. ముఖ్యంగా 48 మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి కడప మేయర్ పదవిలో ముఖ్యంగా 8 మంది తెలుగుదేశం పార్టీకి వెళ్ళగా ఇద్దరు మరణించగా మిగిలిన 38 మంది ఏకగ్రీవంగా కడప మేయర్గా పాకా సురేష్ను ఎన్నుకున్నారు. ఇక్కడ బిగ్ షాక్ తగిలింది తెలుగుదేశం పార్టీకి.